పుట్టపర్తి సత్యసాయి బాబా శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. సత్యసాయి చేసిన సేవలు, ఆయన స్ఫూర్తిదాయక సందేశాలను గుర్తు చేసుకున్నారు. భక్తి, జ్ఞానం, కర్మ అనేవి సేవతోనే ముడిపడి ఉంటాయి అనేది బాబా సిద్ధాంతం. వసుదైక కుటుంబం అనే భావనతో బాబా జీవితం సాగిందంటూ కొనియాడారు.
సత్యసాయి శత జయంతి సందర్భంగా 100 రూపాయల నాణెంతో పాటు 4 తపాలా బిళ్లలను ఆవిష్కరించారు ప్రధాని మోదీ. విశ్వశాంతి, విశ్వసేవను బాబా మనందరికీ చాటి చెప్పారన్నారు. లవ్ ఆల్, సర్వ్ ఆల్ అనేది బాబా నినాదమన్నారు. సత్యసాయి సందేశం పుస్తకాలు, ప్రవచనాల్లో కాదు, ప్రతి ఒక్కరూ ఆచరించి ముందుకు వెళ్లాలి అన్నారు ప్రధాని మోదీ.
साथियों, श्री सत्य साई बाबा का जीवन वसुधैव कुटुंबकम का जीवन स्वरूप था। इसलिए उनका ये बर्थ सेंटिनरी वर्ष हमारे लिए यूनिवर्सल लव, पीस और सर्विस का महापर्व बन गया है।
మానవ రూపంలో ప్రజలు చూసిన దైవిక ఉనికిగా సత్యసాయిబాబాను అభివర్ణించారు సీఎం చంద్రబాబు. ఎన్నో లక్షల మందికి సత్యసాయి ట్రస్ట్ సేవలందిస్తోందన్నారు. సత్యసాయిబాబా నిస్వార్థ సేవ, మానవత్వం ఆదర్శాలను అందరూ అనుసరించాలని కోరారు. సత్యసాయిబాబా జయంతిని రాష్ట్ర పండగగా ప్రకటించినట్లు ఈ సందర్భంగా గుర్తు చేశారు.
I am really thankful to Honorable Prime Minister Narendra Modi ji. Central government fully supported the celebrations, and also Andhra Pradesh government is already officially announced as a state function.
Sathya Sai వల్ల పుట్టపర్తి అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైందన్నారు AP deputy CM Pawan. Baba సేవా కార్యక్రమాలు విశ్వవ్యాప్తమయ్యాయన్నారు. హాలీవుడ్ యాక్టర్స్ కూడా బాబా ఆశీర్వాదం తీసుకుని వెళ్లేవారని గుర్తు చేశారు పవన్. ప్రజలకు రక్షిత మంచినీరు పథకానికి సత్యసాయే స్ఫూర్తని తెలిపారు.
ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు, ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయిబాబా గారు ఆలోచించారు. వీళ్ళందరినీ ప్రభావితం చేసే ఒక అరుదైన ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశంలో, మన అనంతపురంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచానికి వెలుగులిచ్చే ఒక మహా వ్యక్తి పుట్టడం, ఆయన శత జయంతి సందర్భంగా ఇక్కడ మనందరం ఏకం కావడం చాలా ప్రత్యేకమైన ఆనందాన్ని కలిగించింది.
సత్యసాయి జీవితమే మనకొక పాఠమన్నారు మంత్రి నారా లోకేష్. సత్యసాయి ట్రస్ట్ ఆర్గనైజేషన్ చేస్తోన్న సేవలు అద్భుతమన్నారు. బాబా ప్రేమతో ప్రపంచాన్ని గెలిచారని తెలిపారు లోకేష్.
My life is my message అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి. From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service.
Puttaparthi లక్షల మందికి స్ఫూర్తినిచ్చే ప్రాంతమన్నారు సచిన్ టెండూల్కర్. తాను కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు బాబానే సరైన మార్గం చూపించారని తెలిపారు. 2011లో వరల్డ్ కప్ ఆడే సమయంలో బాబా తనకు ఫోన్ చేసి ధైర్యం చెప్పారన్నారు సచిన్ టెండూల్కర్.
Baba always said, don't judge people.
understand them. Learn to accept the way they are and adapt accordingly. Because understanding creates acceptance, builds adaptability, and when we adapt,
బాబా బోధనలు ప్రేమ, సేవ, ఆధ్యాత్మిక క్రమశిక్షణ అనే సందేశాన్ని చాటి చెప్తాయన్నారు సినీ నటి ఐశ్వర్యారాయ్. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి ఆయన మార్గనిర్దేశం చేశారన్నారు.
Though a century may have passed since his divine birth, his presence, his principles, his teachings, guidance, and his compassion continue to reverberate in the hearts of millions worldwide. That true leadership is service, and service to man is service to God.
Sathya Sai భౌతికంగా మనతో లేకున్నా ఆయన ప్రేమ మనతోనే ఉందంటూ ప్రముఖులు కొనియాడారు. ప్రేమ, సేవకు సత్యసాయిబాబా ప్రతిరూపంగా నిలిచారన్నారు. సత్యసాయిబాబా బోధనలు ఎంతో మందికి మార్గం చూపాయని కొనియాడారు.